GV రెడ్డి మా జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. చాలా బాగా మాట్లాడగలుగుతాడు. కాంగ్రెస్ పార్టీ తరపున డిబేట్స్ కూడా చాలా బాగా ప్రజెంట్ చేయగలడు. అప్పుడు తర్వాత మన పార్టీలోకి రావాల్సింది ఒక పార్టీ, మన పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండే ఒక ఓఎస్డి ఇలాంటి ఒక అధికారి ఆయన అవమానించాడు అనే కారణంతో ఈలోపు టీడీపీ వాళ్ళు మా పార్టీలోకి రా అని పిలుపుతోటి వెంటనే అటు వెళ్ళిపోయాడు. వాస్తవానికి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక కోసం అన్ని రకాలుగా ప్రిపేర్ అయ్యి చివరి నిమిషంలో ఆయన ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించింది కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన మన పార్టీలోకి రావాలని చేయని ప్రయత్నం లేదు. ఇక GV రెడ్డి గారు నాకు ఒకే ఒకసారి మాట్లాడా ఆయనతోటి, అది కూడా ఏదో ఒక డిబేట్కి సంబంధించిన అంశం పైన మాట్లాడా. అది ఎవరినో ఒకరిని తీసుకొచ్చి బండబూతులు జగన్మోహన్ రెడ్డి గారిని ఏరా పోరా అది ఇది అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడుతుంటే ఆ డిబేట్లో GV రెడ్డి గారు ఉంటే నేను ఫోన్ చేసాను, వ్యక్తిగతంగా ఫోన్ చేసి ఇది కరెక్ట్ కాదన్నా మీరు ఉండటం కూడా ఆ డిబేట్, because మీరు బాగా మాట్లాడగలుగుతారు, కానీ మీ డిబేట్లు మేము ఫాలో అవుతాం వైసీపీ వాళ్ళం అయినా కానీ కొద్దిగా హుందాతనంగా చేస్తూ ఉంటారు, ఇటువంటి వాళ్ళతో పాల్గొంటే మీ విలువే తగ్గుద్ది అనగానే అవును నేను ఇంకోసారి అతను అట్లాంటి వ్యక్తి ఉంటే నేను పాల్గొన్నాను నిన్న డిబేట్లో నేను చెప్పాను ఐదు అని చెప్పి ఆయన అన్నాడు. నాకు అప్పుడు అనిపించింది ఇటువంటి వ్యక్తి టీడీపీలో ఎమ్మెల్యేడు అనుకున్నా. సరిగ్గా అది ఆ ఇన్సిడెంట్ జరిగాక కొన్ని నెలలకే ఆయన టీడీపీ నుంచి బయటికి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో GV రెడ్డి లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎమ్మెల్యేడు అని చెప్పి నాకు అనిపించింది, కరెక్ట్ అనిపించింది నాకు. ఎస్, ఆయన బయటికి రావడం జరిగింది. అది కూడా ఎందుకు బయటకు వచ్చాడు అనడానికి ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశం ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఫైబర్ నెట్ అనేది సరిగ్గా పనిచేయట్లేదు. ఐఏఎస్ అధికారి తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని బహిరంగంగా చెప్పినందుకు, మీరు సరిగ్గా పనిచేయాలని చెప్పినందుకు ముఖ్యమంత్రి గారు పిలిపించి ఐఏఎస్ని మందలించకుండా GV రెడ్డి గారిని మందలించినందుకు ఆయన బయటకు వచ్చాడు. సరిగ్గా పనిచేయట్లేదని విమర్శిస్తున్నందుకే పూర్తిగా ఆయన పదవిని రాజీనామా చేశాడు. తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి అనే పదవిని రాజీనామా చేశాడు. ఇక్కడితో మనం అర్థం చేసుకోవచ్చు, ఎస్ ఆయన పర్లేదు బాగానే పనిచేయగలుగుతాడు, కానీ పనిచేసే వాళ్ళకి ఇక్కడ స్కోప్ లేదు తెలుగుదేశం పార్టీలో. ఈ ఒక్క పాయింట్తో మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. గతంలో ఇదే GV రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఒక వ్యక్తిని, అంటే తెలుగుదేశం పార్టీలో ఇన్వాల్వ్ అయ్యే వ్యక్తులే మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు గారికి అది దగ్గరికి పిఎల్కి వెళ్ళుకుంటారు. ఆ వ్యక్తిని ఏంటంటే ఒకసారి ఒక డిబేట్లో పదవుల విషయంలో మాకు అన్యాయం జరిగింది, తర్వాత మా ఫోన్లు కూడా లిఫ్ట్ చేయరు, మేము ఎవరు సమాధానం చెప్పలేము, ఇటువంటి పరిస్థితి రాకూడదు ఐదు అని చెప్పి బహిరంగంగా వ్యాఖ్యలు చేసినప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు ఎక్కడ పడితే అక్కడ ఏదైనా మాట్లాడితే నేను కఠినమైన చర్యలు తీసుకుంటాను ఐదు అని చెప్పడం జరిగింది నాడు.
బేబీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విషయం ఏంటంటే బహిరంగంగా ఏది కూడా మాట్లాడటానికి ఆయన అంగీకరించట్లేదు. తప్పు ఒప్పులు జరిగినా అంతర్గతంగా చర్చించుకోవాలనే అంశం మీద ఆయన ఏం మాట్లాడి ఉండొచ్చు. కానీ అంతర్గతంగా చెప్పి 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 అయినా కూడా సరి చేసుకోనప్పుడు ఇంకా బహిరంగంగా తన తప్పేం లేదు అని చెప్పడం కూడా తప్పలేదు కదా. GV రెడ్డి గారు తను చూసుంటాడు, వేచి చూసుంటాడు, వేచి చూసుంటాడు. ఇంకా కూడా తన తప్పుల్ని పూర్తి స్థాయిలో ఈ నింద నా మీద పడుద్దని భయంతో ఏదైతే తన ఫైబర్ నెట్లో ఆయన బయటకు వచ్చాడు. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో GV రెడ్డి గారి రాజీనామా బాధ్యతను వాళ్ళే నెత్తినేసుకోవాలి. ఈరోజు GV రెడ్డి గారిది ఏం తప్పలేదు. 100% GV రెడ్డి గారు తనకిచ్చిన పదవికి న్యాయం చేయాలని అనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన పని చేయనీలా. స్పష్టంగా అదే అర్థమవుతుంది. ఇటువంటి నిజాయితీ ఉన్న వ్యక్తిని పని చేపించకుండా పూర్తి స్థాయిలో బయటికి వెళ్ళేటట్టు పొగబెట్టారంటే ఇంకేమనుకోవాలి మిమ్మల్ని? అంటే ఈ ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయినట్టు. ఏదైతే అదైంది, ఒక మంచి వ్యక్తిని రాజకీయంగా మీరు పార్టీ అయితే దూరం చేసుకుంది. బహుశా ఆయన రాజకీయ సన్యాసం చేస్తా అంటున్నాడు. కానీ చూడాలి మరి, because అటువంటి వ్యక్తిని మా పార్టీలోకి వస్తే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. ఏం చేస్తాడో చూడాలి మరి.